ఇవాళ మీరు చూస్తున్నది ఒక చిన్న మినీ వ్లాగ్ అండి. ఇది వచ్చేసి మేము హోలీ పండుగ రోజున అయితే తీసాము. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, నా చిన్నప్పుడు మా మమ్మీ హోలీ రోజు ఇలా చిన్న దండలు వేసేదండి మెడలో. వాటి పేరైతే బత్తీసలండి. నాకు శ్రీహాన్ బాబు పుట్టినప్పటి నుంచి వేయాలని చాలా కోరికగా ఉండేది. బట్ ఎప్పుడూ నాకైతే అసలు కుదరలేదండి. ఫైనల్లీ ఈ ఇయర్ అయితే ఇంకా వేద్దామని నేను మా వారితో చెప్తే తను కూడా సరే అన్నారు. సో ఇంకా పిల్లలకి ఇక్కడైతే బత్తీస దండలు వేసి వాళ్ళనైతే ఆశీర్వదిస్తున్నానండి. ఇక్కడ వాళ్ళకి దండలు వేస్తుంటే నా చిన్నప్పటి నా మెమొరీస్ అన్నీ నాకు మళ్ళీ ఒకసారిగా గుర్తొచ్చాయండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు వాళ్ళకి ఇలా దండలు వేసి ఆశీర్వదిస్తుంటే. ఆ ప్లేస్లో మళ్ళీ నన్ను నేను ఒక్కసారిగా చూసుకున్నట్లుగా అనిపించిందండి. అండ్ ఎప్పటి నుంచో వేయాలని కోరిక కూడా ఉంది. ఇవాళ వేసినందుకు ఇంకా కోరిక కూడా ఫుల్ఫిల్ అయినట్టు అనిపించిందండి. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను నేను. ఇదండి ఇవాల్టి వ్లాగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thank you.